మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ఈ దినపున శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, మనందరము కూడా అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించటంలోనూ ప్రార్థించటంలోనూ నిర్లక్ష్యం వహించకుండా మనము మన జీవితాన్ని, మన బలిపీఠాల్ని రోజు రోజుకి కట్టుకుంటూ ప్రభువుకు దగ్గరగా బ్రతకవలసిందిగా అనేక సందర్భాల్లో నేను మీకు తెలియజేసినట్లుగా ఇప్పుడు కూడా తెలియజేస్తున్నాను. మీరు ఈ మాటని నిర్లక్ష్యం చేయక ఎంతమంది బిడ్డలైతే దేవునికి దగ్గరగా బ్రతకడానికి ఇష్టపడతారో దేవుడు మీతో ఖచ్చితంగా మాట్లాడి మీ హృదయాల్ని ప్రేరేపించి మీ జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితుల నుండి మీకు విడుదల అనుగ్రహించి మిమ్మల్ని సర్వ సమృద్ధిలోకి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై సమస్తమును స్థిరపరచు దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో దేవుడు మాట సెలవీయగా అవి స్థిరపడినటువంటి సందర్భాలు అనేక రకాలుగా ఉన్నాయి. దేవుడు ఏ మనిషికైనా రాజ్యాన్ని ఇవ్వడానికి నియమించినప్పుడు ఆ మనిషిలో ఉన్నటువంటి గుణగణాల్ని పరిశీలించి ఆ మనిషి అందుకు యోగ్యత కలిగిన వాడో కాదో పరీక్షించి ఆ మనిషికి ఆ రాజ్యాన్ని అప్పచెప్పాలని ప్రయత్నం చేసినప్పుడు ఎదుట అతని మీద దాడి చేసేటువంటి ఎదుటి రాజ్యపు రాజులు కానివ్వండి, సైన్యము కానివ్వండి, ఎంత బలము కలిగిన వారైనా యెహోవా ఆజ్ఞయగా, యెహోవా స్థిరపరచబడగా అది స్థిరపడి అతని జీవితంలో అతని శక్తి కాకుండా దేవుని విజయాన్ని అతను అనుభవించినటువంటి సందర్భాలు రాజులలో మనము అనేక సందర్భాల్లో పాత నిబంధన కాలంలో చూసాం. నేను ఎందుకు ఈ సందర్భాన్ని తీసుకుని వస్తున్నానంటే, దేవుడు నీ జీవితంలో దేన్నైనా స్థిరపరచడానికి ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు నీ సొంత శక్తి మీద కనుక నువ్వు ఆధారపడితే ఏమవుతుంది అని అంటే, దేవుని కార్యాన్ని నువ్వు చూడలేక, అలాగే నీ సొంత కార్యం వల్ల కూడా నువ్వు జయింపబడక భ్రష్టమైనటువంటి స్థితిలోకి పడిపోయేటువంటి అనుభవాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి. అందుకని మీ సొంత శక్తి మీద మీరు ఆధారపడద్దని నేను అనట్లేదు, కానీ ప్రభువు కాడి క్రిందకు వచ్చిన తర్వాత ప్రభు సహాయం పొందుకోవడానికి, ప్రభు కనికరాన్ని పొందుకోవడానికి ఒక అడుగు వేసిన తర్వాత భక్తి సాధనలో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రభు ప్రతిదీ కూడా మనకు తెలియపరుస్తూ చేస్తూ వస్తాడు. ఎందుకంటే మన హృదయాన్ని దేవుడు కలవరపడనీయడు. మీ హృదయం కలవరపడనీయకుడే అని చెప్పినటువంటి దేవుడే మన హృదయాన్ని కలవరానికి గురి చేయడు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాటలు మరలా మరలా చెప్తున్నానంటే, దేవుడు ఎప్పుడూ కూడా నీ హృదయాన్ని కలవరపడనిచ్చేటువంటి స్థితిలోకి నిన్ను తీసుకుని వెళ్ళడు. నిన్ను పరీక్షింపబడేటువంటి స్థితిలోకి తీసుకుని వెళ్తాడు, అగ్ని కొలిమిలోకి తీసుకుని వెళ్తాడు. అందుకనే గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను అని దావీదు అన్నాడు అని అంటే వస్తుంది రాదని కాదు, సంచరించవలసినటువంటి పరిస్థితి వచ్చినా సరే, సంచరించినా సరే ఏ అపాయమునకు భయపడకుండా దావీదు గారిని దేవుడు కాపాడాడు అన్నటువంటి మాటని దావీదు గారు చాలా క్లియర్గా కన్ఫెస్ చేస్తాడు. అంటే నువ్వు అగ్నిగుండములో నడిచినను సరే, అగ్నిగుండాలు వలె ఉన్నటువంటి శ్రమలు నీ జీవితంలో వచ్చినను సరే, వాటన్నిటిలో కూడా అవి నిన్ను కాల్చజాలవు, అవి నిన్ను దహింపజాలవు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అంటే శ్రమలు రావని కాదు. ఒకవేళ అటువంటి శ్రమలు వచ్చినా సరే అందులో నడుస్తున్నప్పుడు నీకు ఎటువంటి హాని కలగదని అర్థం. ఇది నాన్న దావీదు కీర్తనలో 33వ కీర్తన కనుక చూసినట్లయితే 11వ చరణం, 33వ కీర్తన 11వ చరణం, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. 12వ చరణం, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యం ఏర్పరచుకుని జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే 9వ చరణం కనుక చూసినట్లయితే ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ఈ దినాన దేవుడు నీ జీవితంలో ఏదైనా ఆజ్ఞని ఇచ్చి కనుకున్నట్లయితే, వాగ్దానాన్ని కనుక ఇచ్చినట్లయితే అది స్థిరపరచబడును గాక. ఎందుకంటే యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులనని. నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నందుకు, యెహోవా దేవుణ్ణి కలిగి ఉన్నందుకు నువ్వు ధన్యమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తివి. నీకు కాక దేవుడు ఇంకెవరికి సహాయం చేస్తాడు? నీకు కాక ఆ వాగ్దానాన్ని ఎవరి జీవితంలో స్థిరపరుస్తాడు? నీ నమ్మకత్వమే, నీ విశ్వాసమే దేవుడు నీ జీవితంలో కార్యం చేసేలా చేస్తుంది. నీ సొంత శక్తి మీద నువ్వు ఆధారపడిన ప్రతిసారి కూడా దేవుని వాగ్దానాన్ని, దేవుని శక్తిని నువ్వు రుచి చూడలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నావు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ హృదయాన్ని పరిశీలిస్తున్నాడు. నువ్వు విశ్వసిస్తున్నావో లేదో కూడా దేవునికి తెలుసు. నువ్వు కలవరపడుతున్నావో లేదో కూడా దేవునికి తెలుసు. నువ్వు ఈ క్షణం ఏం మాట్లాడబోతున్నావో, నెక్స్ట్ మినిట్ నువ్వు ఎలా అడుగు వేయబోతున్నావో కూడా దేవునికి తెలుసు. ఇది నేను అంటున్నటువంటి మాట కాదండి. పరిశుద్ధ లేఖన భాగంలో అదే అధ్యాయాన్ని కనుక మీరు చూసినట్లయితే 13వ చరణం, యెహోవా ఆకాశం నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలముల నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. 15వ చరణం, ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. చూడండి, అంటే నువ్వు ఆలోచించే ప్రతి హృదయం, అంటే నీ హృదయంలో వచ్చేటువంటి ప్రతి ఆలోచన కూడా దేవుని చేత నిర్మింపబడినటువంటి మానవ కోటిలో ఉన్నటువంటి హృదయాలన్నీ కూడా ఏకముగా నిర్మించబడ్డాయి. అంటే అవి ఎప్పుడు ఏం ఆలోచిస్తాయో, ఎప్పుడు కలవరపడతాయో, ఎప్పుడు వాటి మధ్యలో భయంకరమైనటువంటి ఆలోచనలు వస్తాయో దేవునికి బాగా తెలుసు. అంటే ఎప్పుడు నువ్వు విశ్వసిస్తావో, ఎప్పుడు అవిశ్వాసంలోకి వెళ్ళిపోతావో కూడా దేవునికి తెలుసు. అందుకనే దేవుడు నీ జీవితంలో కార్యం ఆలస్యం అవుతున్నది అని దేవుడు తెలిసి ఈ దినాన ఈ యూట్యూబ్ ఛానల్ నీతో మాట్లాడుతున్నాడు. అవిశ్వాసానికి నీ దగ్గర తావు ఇవ్వకు.
దేవుడు ఏదైనా మాట ఇస్తే దాన్ని స్థిరపరుస్తాడంతే. వాక్యంలో రాసినటువంటి తప్పులు అంటారా? అంటే మీ జీవితంలో వాగ్దానం నెరవేరట్లేదని దేవుడు తప్పువాడని అంటారా? దేవుడు అబద్ధం చెప్పాడని అంటారా? తప్పు ప్రియ సహోదరి సహోదరుడా, అలా ఆలోచించొద్దు మనం ఎప్పుడు కూడా. దేవుడు చాలా క్లియర్గా అంటున్నాడు, ఆకాశం వైపు నుండి తానున్న స్థలం నుండి తొంగి చూస్తున్నాడంట. ఎవరెవరు ఏ ఏ హృదయం కలవరపడుతుందో, లేదా ఏ ఏ హృదయము దేవుని మీద విశ్వాసం ఉంచిందో, ఏ ఏ హృదయము ఏకరీతిగా ప్రభువుకు ప్రార్థన చేస్తుందో అని. ఇది నా దేవుడు నన్ను చూడట్లేదు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, అసలు దేవుడు ఉన్నాడా లేదా అన్నటువంటి ఆలోచన కలిగిన వారికి అందరికీ కూడా ఈ వాక్యము ఒక ఆన్సర్ అయి ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడనేటువంటి ఉనికిని, స్పృహని ఇప్పటికీ మీరు చాలామంది అనుభవించున్నారు. ఈ వాక్యాన్ని వింటున్నవారు దేవుని వాగ్దానంతో, దేవుని వాక్యంతో ఆటలాడద్దు. దేవుని మీద విశ్వాసం చూపటంలో, దేవునికి ప్రార్థన చేయటంలో నిర్లక్ష్యం వహించొద్దు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానో మరొకసారి ఆలోచించండి. ప్రభు మిమ్మల్ని స్థిరపరిచి సమస్త దుష్టత్వం నుండి తప్పించి రాబో కాలంలో ఒక బలమైన సాధనముగా మిమ్మల్ని వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మీరు దేవుని రాజ్య సువార్త నిమిత్తమై పని చేయాలనేటువంటి ఆలోచన మీలో చాలామందికి ఉండొచ్చు. లేదా ఒక ఉన్నత స్థితిలో నిలబడాలి, దేవుణ్ణి ఆశ్రయించి అన్నటువంటి ఆలోచన కలిగిన వారు అయి ఉండొచ్చు. ఇవన్నీ నెరవేరాలంటే దేవుని మీద విశ్వాసం చూపటంలో, దేవుని వాగ్దానాన్ని నమ్మటంలో, ఆయన ఉన్నాడు అన్నటువంటి ఉనికి స్పృహని ప్రతిరోజు కలిగి ఉండటంలో, అనుదినం ఆయన్ని సేవించడంలో ఎక్కడ మిస్ అయినా కూడా అపవాదు వచ్చి కూర్చుంటాడు. నీ హృదయాన్ని పాపానికి రేపి ప్రభు నుండి నిన్ను దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలో కూడా దేవుడు చేసినటువంటి వాగ్దానం నీ జీవితంలో స్థిరపరచబడాలంటే అవిశ్వాసానికి తావు లేకుండా ఉండాలి. సమస్తమును స్థిరపరచాలని ఆ వాగ్దానం చేశాడు నీకు ఆయన. ఆకాశం నుండి నిన్ను పరిశీలించి చూస్తున్నటువంటి ఆయన, ఆయన చేసినటువంటి మాటని నెరవేర్చలేడా? ఖచ్చితంగా నెరవేర్చగలడు. తానున్నటువంటి ప్రదేశం నుండి తాను ఏర్పరచుకున్నటువంటి మనుషుల కోసం యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులని సెలవిచ్చిన రీతిగా ఒక ధన్యకరమైనటువంటి స్థితిలో ఉండడానికి దేవుడు నీ జీవితంలో చేసిన వాగ్దానాన్ని స్థిరపరిచి నీ అవిశ్వాసం అంతా నువ్వు తొలగించుకుంటుండగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి నిన్ను నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మా మేళ్ళన్నిటికీ కారణభూతుడైనటువంటి ప్రియ పరలోకపు రాజా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని విన్నారో బిడ్డల హృదయాల్ని ప్రేరేపించినందుకు నీకు వందనాలు. ఈ బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించండి. ఈ దినమంతయు చాలే దేవుడిగా ఉండి కాపాడండి. సకల ఇబ్బందుల నుండి తప్పించండి. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవుళ్ళు కుమ్మరించి గొప్ప స్థితిలో నిలిపి నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.